నన్ను వచ్చి ఊరు మొత్తంలో ఉన్న కమ్యూనిటీ హాల్స్ అన్నింటినీ కూడా ప్రారంభోత్సవానికి తీసుకొచ్చారు. అదేవిధంగా బస్ షెల్టర్ కావచ్చు, ఆయన చేసేటటువంటి ఆయన కష్టార్జితంతో సంపాదించుకున్నటువంటి సొమ్ముతోటే ప్రభుత్వంకి వెళ్ళి చిన్న చిన్న పనులు నేనే చేసుకోగలుగుతాను, ఆ గ్రామానికి మా తాతగారు ఇచ్చినటువంటి ఈ ఆస్తి, ఈ వారసత్వం నేను నెరవేరుస్తాను అని చెప్పి అన్ని కమ్యూనిటీ హాల్స్ అన్ని కులాలకు సంబంధించి, ఈ ఊళ్ళో దళితులు ఎక్కువ మంది ఉంటారు, వడ్డర్లు ఎక్కువ మంది ఉంటారు, బీసీలు ఎక్కువ మంది ఉంటారు, అన్ని కులాలని కలుపుకొని పోయి ఈ రోజు మధుకుమార్ రెడ్డి గారు చెప్పిన వాళ్ళని మీరు సర్పంచ్ని ఎన్నుకున్నారంటే ఆ బాబు చేసినటువంటి పనులు మీ మధ్యలో ఉన్నాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో కూడా ఆయన గారికి ఆయన చేసే పనులతో పాటు ఆయన గారు ఆర్డబ్ల్యూఎస్ స్థలం ఒకటి అడిగారు, అది డీటెయిల్స్ ఒకసారి కలెక్టర్ గారికి ఇవ్వండి, వెరిఫై చేసి అది నేను ఈ స్కీమ్ పెట్టేటప్పుడు తీసుకున్న ఆ స్థలం మధుకుమార్ రెడ్డి గారు చేస్తున్నారు కాబట్టి మీరందరూ ఆయనకి సహకరించాలి, చేయూతనివ్వాలి. భవిష్యత్తులో ఈ గ్రామం ఒక మంచి గ్రామంగా integrated panchayat office, sub collector గారు ఆయనకి ఆర్డీఓ ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కావాలని అడుగుతున్నారు. ఆయనకు శాంక్షన్ కాకముందే మీరే సొంతంగా కట్టుకుంటున్నారు. ఆయన గారు కూడా రెవెన్యూ డివిజన్ ఆంధ్రాకి వెళ్ళి ఆడాలి, కోడి పందాలు ఆడాలంటే ఆంధ్రాకి వెళ్ళి ఆడాలి, ఇసుక తోలాలంటే ఆంధ్ర నుంచి తోలాలి. నిబద్ధతతో ఉంటే సంపద వస్తుంది, సంపద వస్తే సహాయం చేయొచ్చు, సహాయం చేస్తే సంతోషం వస్తుంది. మానవ బతుకు ఎందుకు సంతోషం ఉండేదానికే కదా. కాబట్టి మనం మంచి అలవాట్లతోటి మంచి పద్ధతులతోటి ఈ నియోజకవర్గాన్ని తీసుకెళ్తే డివైడర్ ఎక్కడుంది అంటే సత్తుపల్లికి వచ్చి ఆనాటి ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు కానీ, కేసీఆర్ కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ సత్తుపల్లి మాదిరిగా మా ఊరు ఉండాలని అడిగేవాడు. అట్లాగే ఖమ్మం చేసిన తర్వాత ఖమ్మం మాదిరిగా మా జిల్లాలు ఉండాలని అందరూ ఎమ్మెల్యేలు కట్టుకునేవాడు. అంటే రహదారులు చూసినా మనమే ఉన్నాం, ఇరిగేషన్లో మనమే ఉన్నాం, పాడి పంటల్లో మనమే ఉన్నాం, సత్సంప్రదాయాల్లో మనమే ఉన్నాం, సంస్కృతిని కాపాడే దాంట్లో మనమే ఉన్నాం. సత్తుపల్లికి మన పూర్వీకులు ఇచ్చినటువంటి ఆస్తి ఒక మంచి పేరు, సత్తుపల్లి అంటే సత్తుపల్లి అని లేచి నిలబడాలి ఇప్పుడు ఎక్కడికి పోయినా మీరు. ఆ రకంగా మనం దాన్ని తయారు చేసుకున్నాం కాబట్టి అటువంటి దానికి ఎక్కడా చెడ్డ పేరు రాకుండా రాగమయ్య గారితో ఉండే మనుషులందరూ కూడా, అంటే పార్టీలో ఉండే మనుషులందరూ కూడా, ఎవడన్నా బయట వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు మన బదనాం చేయడానికి కొన్ని తప్పులు చేసి మన మీద నెట్టడానికి ప్రయత్నం చేస్తారు. అటువంటి వాటిని కూడా మన మీద పడకుండా కొంతమంది ఇసుక తోలే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇంకోటి కోడి పందాలు ఆడించే వాళ్ళు ఉంటారు. అవన్నీ మనకు రుద్దుతారు. ఎమ్మెల్యే గారు చెప్పారు, మంత్రి గారిని అడిగాం, ఏసీపీ గారు పర్మిషన్ ఇచ్చింది అని చెప్పి వసూలు చేసేవాళ్ళు కూడా ఉంటారు. అవి మనకు అక్కర్లేదు. కష్టపడి వ్యవసాయం చేసుకుందాం, కష్టపడి వ్యాపారం చేసుకుందాం, కష్టపడి పిల్లలు చదివించుకుందాం, మన కుటుంబాన్ని సంతోషంగా పెట్టుకుందాం. మన నియోజకవర్గం తెలంగాణలోనే కాదు, ఉమ్మడి రాష్ట్రంలో పేరెన్నికగల నియోజకవర్గం పేరు సర్వదా నిలపాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం. పనులన్నీ కూడా ప్రజలకు చేసేదానికి కలెక్టర్ గారు కానీ, ఏసీపీ గారు కానీ, వాళ్ళ అధికార యంత్రాంగం ఏ ప్రభుత్వం ఉన్నా ప్రజాప్రతినిధులను గౌరవించుకుంటూ వాళ్ళ యొక్క ఆలోచనలకు తగ్గట్టుగా పరిపాలన తీసుకెళ్లాలని చెప్పి అధికారులకి, అదేవిధంగా రాజకీయాల్లో ఉండే మనం కూడా నిబద్ధతతో ఉంటే శాశ్వతంగా రాజకీయాల్లో ఉండొచ్చు. ఆ వ్యక్తి మంచివాడు, పాపం పనిచేస్తున్నారు, కష్టపడుతున్నారు అనుకుంటే ప్రజలు మీతో ఉంటారు. కాబట్టి ఒక్కొక్కసారి ఉప్పెనలు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు కింద పడ్డా మీద పడ్డా శాశ్వతంగా మంచి నిలుసుద్ది, ధర్మం నిలుసుద్ది, నిబద్ధత నిలుసుద్ది, నిజాయితీ నిలుసుద్ది. కాబట్టి రాజకీయాల్లో ఉండదలుచుకున్న వాళ్ళు అందరం ఎవరో శాశ్వతం కాదు, అందరం పోతాం. కానీ పోయేటప్పుడు మంచి పేరుతో పోతే మంచిది, మంచి పని చేసే పోతే మంచిది. కాబట్టి ఇవాళ వీరారెడ్డి గారు, చిట్టినాయన గారు మనవడుగా మధుకుమార్ రెడ్డి గారి గ్రామంలో శాశ్వతంగా ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు నిలుస్తాయని, ఆయన ప్రభుత్వ పరంగా సహకార సహకారాలు ఉంటాయని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర నన్ను వచ్చి ఊరు మొత్తంలో ఉన్న కమ్యూనిటీ హాల్స్ అన్నింటినీ కూడా ప్రారంభోత్సవాలు తీసుకొచ్చారు. అదేవిధంగా బస్ షెల్టర్ కావచ్చు, ఆయన చేసేటటువంటి ఆయన కష్టార్జితంతో సంపాదించుకున్నటువంటి సొమ్ముతోటే ప్రభుత్వంకి వెళ్ళి చిన్న చిన్న పనులు నేనే చేసుకోగలుగుతాను, ఆ గ్రామానికి మా తాతగారు ఇచ్చినటువంటి ఈ ఆస్తి, ఈ వారసత్వం నేను నెరవేరుస్తాను అని చెప్పి అన్ని కమ్యూనిటీ హాల్స్ అన్ని కులాలకు సంబంధించి ఈ ఊళ్ళో దళితులు ఎక్కువ మంది ఉంటారు, వడ్డెర్లు ఎక్కువ మంది ఉంటారు, బీసీలు ఎక్కువ మంది ఉంటారు, అన్ని కులాలని కలుపుకొని పోయి ఈ రోజు మధుకుమార్ రెడ్డి గారు చెప్పిన వాళ్ళని మీరు సర్పంచ్ని ఎన్నుకున్నారంటే ఆ బాబు చేసినటువంటి పనులు మీ మధ్యలో ఉన్నాయని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. కాబట్టి భవిష్యత్తులో కూడా ఆయన గారికి ఆయన చేసే పనులతో పాటు ఆయన గారు ఆర్డబ్ల్యూఎస్ స్థలం ఒకటి అడిగారు, అది డీటెయిల్స్ ఒకసారి కలెక్టర్ గారికి ఇవ్వండి, వెరిఫై చేసి అది నేను ఈ స్కీమ్ పెట్టేటప్పుడు తీసుకున్న ఆ స్థలం మధుకుమార్ రెడ్డి గారు చేస్తున్నారు కాబట్టి మీరందరూ ఆయనకి సహకరించాలి, చేయూతనివ్వాలి. భవిష్యత్తులో ఈ గ్రామం ఒక మంచి గ్రామంగా integrated panchayat office, sub collector గారు ఆయనకి ఆర్డీఓ ఇంటిగ్రేటెడ్ ఆఫీస్ కావాలని అడుగుతున్నారు. ఆయనకు శాంక్షన్ కాకముందే మీరే సొంతంగా కట్టుకుంటున్నారు. ఆయన గారు కూడా రెవెన్యూ డివిజన్ ఆంధ్రాకి వెళ్ళి ఆడాలి, కోడి పందాలు ఆడాలంటే ఆంధ్రాకి వెళ్ళి ఆడాలి.
ఇసుక తోలాలంటే ఆంధ్ర నుంచి తోలాలి. నిబద్ధతతో ఉంటే సంపద వస్తుంది, సంపద వస్తే సహాయం చేయొచ్చు, సహాయం చేస్తే సంతోషం వస్తుంది. మానవ బతుకు ఎందుకు సంతోషంగా ఉండేదానికే కదా. కాబట్టి మనం మంచి అలవాట్లతోటి మంచి పద్ధతులతోటి ఈ నియోజకవర్గాన్ని తీసుకెళ్తే, డివైడర్ ఎక్కడుంది అంటే సత్తుపల్లికి వచ్చి ఆనాటి ముఖ్యమంత్రులు చంద్రబాబు నాయుడు గారు కానీ, కేసీఆర్ కానీ, కిరణ్ కుమార్ రెడ్డి కానీ సత్తుపల్లి మాదిరిగా మా ఊరు ఉండాలని అడిగేవాడు. అట్లాగే ఖమ్మం చేసిన తర్వాత ఖమ్మం మాదిరిగా మా జిల్లాలు ఉండాలని అందరూ ఎమ్మెల్యేలు కట్టుకునేవాడు. అంటే రహదారులు చూసినా మనమే ఉన్నాం, ఇరిగేషన్లో మనమే ఉన్నాం, పాడి పంటల్లో మనమే ఉన్నాం, సత్సంప్రదాయాల్లో మనమే ఉన్నాం, సంస్కృతిని కాపాడే దాంట్లో మనమే ఉన్నాం. సత్తుపల్లికి మన పూర్వీకులు ఇచ్చినటువంటి ఆస్తి ఒక మంచి పేరు. సత్తుపల్లి అంటే సత్తుపల్లి అని లేచి నిలబడాలి ఇప్పుడు ఎక్కడికి పోయినా మీరు. ఆ రకంగా మనం దాన్ని తయారు చేసుకున్నాం. కాబట్టి అటువంటి దానికి ఎక్కడా చెడ్డ పేరు రాకుండా రాగమయ్య గారితో ఉండే మనుషులందరూ కూడా, అంటే పార్టీలో ఉండే మనుషులందరూ కూడా, ఎవడన్నా బయట వాళ్ళు ఒకళ్ళు ఇద్దరు మన బదనాం చేయడానికి కొన్ని తప్పులు చేసి మన మీద నెట్టడానికి ప్రయత్నం చేస్తారు. అటువంటి వాటిని కూడా మన మీద పడకుండా, కొంతమంది ఇసుక తోలే వాళ్ళు ఉంటారు, కొంతమంది ఇంకోటి కోడి పందాలు ఆడిచ్చే వాళ్ళు ఉంటారు. అవన్నీ మనకు రుద్దుతారు. ఎమ్మెల్యే గారు చెప్పారు, మంత్రి గారిని అడిగాం, ఏసీపీ గారు పర్మిషన్ ఇచ్చింది అని చెప్పి వసూలు చేసేవాళ్ళు కూడా ఉంటారు. అవి మనకు అక్కర్లేదు. కష్టపడి వ్యవసాయం చేసుకుందాం, కష్టపడి వ్యాపారం చేసుకుందాం, కష్టపడి పిల్లలు చదివించుకుందాం, మన కుటుంబాన్ని సంతోషంగా పెట్టుకుందాం. మన నియోజకవర్గం తెలంగాణలోనే కాదు, ఉమ్మడి రాష్ట్రంలో పేరెన్నికగల నియోజకవర్గం పేరు సర్వదా నిలపాలని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం. పనులన్నీ కూడా ప్రజలకు చేసేదానికి కలెక్టర్ గారు కానీ, ఏసీపీ గారు కానీ, వాళ్ళ అధికార యంత్రాంగం, ఏ ప్రభుత్వం ఉన్నా ప్రజాప్రతినిధులను గౌరవించుకుంటూ వాళ్ళ యొక్క ఆలోచనకు తగ్గట్టుగా పరిపాలన తీసుకెళ్లాలని చెప్పి అధికారులకి, అదేవిధంగా రాజకీయాల్లో ఉండే మనం కూడా నిబద్ధతతో ఉంటే శాశ్వతంగా రాజకీయాల్లో ఉండొచ్చు. ఆ వ్యక్తి మంచివాడుగా పాపం పనిచేస్తున్నారు, కష్టపడుతున్నారు అనుకుంటే ప్రజలు మీతో ఉంటారు. కాబట్టి ఒక్కొక్కసారి ఉప్పెనలు వచ్చినప్పుడు, తుఫాన్లు వచ్చినప్పుడు కింద పడ్డా మీద పడ్డా శాశ్వతంగా మంచి నిలుసుద్ది, ధర్మం నిలుసుద్ది, నిబద్ధత నిలుసుద్ది, నిజాయితీ నిలుసుద్ది. కాబట్టి రాజకీయాల్లో ఉండదలుచుకున్న వాళ్ళందరం ఎవరో శాశ్వతం కాదు, అందరం పోతాం. కానీ పోయేటప్పుడు మంచి పేరుతో పోతే మంచిది, మంచి పని చేసే పోతే మంచిది. కాబట్టి ఇవాళ వీరారెడ్డి గారు, చిట్టినాయన గారు మనవడుగా మధుకుమార్ రెడ్డి గారి గ్రామంలో శాశ్వతంగా ఆయన చేసిన అభివృద్ధి కార్యక్రమాలు నిలుస్తాయని, ఆయన ప్రభుత్వ పరంగా సహకార సహకారాలు ఉంటాయని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మీ అందరి దగ్గర.